నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన డోన్ ప్రతి గురువారం ఎద్దుల సంత. నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, ఉమ్మడి జిల్లాల్లో ఇది అతిపెద్ద సంత, డోన్ ఎద్దుల సంత. ఈ ఎద్దుల సంతలో ఎద్దులు, కోడెలు, పాలపల్ల కోడెలు, అలాగే గెలపెద్దులు ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి అడిగి రైతులను, వ్యాపారస్తులను, కొన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. తర్వాత వ్యాపారస్తులు కానీ రైతులు కానీ సెల్ నెంబర్ ఇస్తున్నారు. ఆ సెల్ నెంబర్ని రైతులు టైంపాస్ కాల్ చేయకుండా, రైతులు, వ్యాపారస్తులు కానీ రైతులు కానీ విసిగించకుండా మనకి ఏమి కావాలో అవే అడిగి తెలుసుకుంటారని ఆశిస్తూ, అలాగే సైబర్ నేరగాళ్ళు కూడా క్రైమ్ చేస్తున్నారు, వాళ్ళ తరపున వాళ్ళ బారిన కూడా పడకుండా కాపాడుకుంటారని ఆశిస్తూ మీ PeruguNagaraju. ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఎన్ని బండ్లు ఉంది పెద్ద మంచి కోడ? నాలుగు వల్ల. ఏమన్నా బ్యాటలు వేసినావా? వేసినారా? ఏమన్నా గెలానికేనా అని? ఏ ఊరిది పెద్ద? ఏ ఊరు?
ఎర్రగొండపల్లె. ఎర్రగొండపల్లె.
ఎర్రగుంటపల్లెనా? ఏం రేటు చెప్పినారు మరి?
1.10 చెప్తుంది.
లాస్ట్? దీని జత ఆటిపోయింది? ఒంటిగానే చెప్తున్నా. ఆరు వందలకు వచ్చిందా ఇప్పుడు?
ఇదే దొబ్బింది, దొబ్బింది.
ఆరుకు వచ్చినట్టునేలే. చెప్పు, సెల్ నెంబర్ చెప్పు, నీది ఉందా? పెద్ద, సెల్ నెంబర్ చెప్పు. నీ పేరు? కౌలముని. ఊరు? ఎర్రగుంట్లపల్లె. మండలం ఏది వస్తుంది? ప్యాపిలే. చెప్పు, నంబర్ చెప్పు.
91 00 31 29 63.
63. ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే చెప్పండి, కోడిదూడ ఉందే లేదో కూడా. అన్న, ఏ ఊరన్నా కోడ? మీది ఏ ఊరు అంటే? కోయిలకుంట్ల.
యూట్యూబా? మీరేనా డోన్ నుంచి అది పెట్టేది?
నేనున్నాను, మా ఫ్రెండ్ ఉన్నాడు. ఎన్ని వంటలు ఉంది కోడ? ఆరు వంటలు ఉందా? బండకి తోలుతుందా? ఎండన?
సేద్యానికి ఇసుక బండి ఒకటేనా ఉండేది? సింగల్ అంటే ఒంటెద్దు బండి పోతుందా?
ఉండేది కాదు.
దీని జత ఏం రేటు చెప్పినారు మరి కోడని? 1.20 అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు? 95. మీరు లాస్ట్? పేరు? మీ మామ పలక్కున్నాడు. సరే నువ్వు చెప్పు. ఒక్క నిమిషం, మళ్ళీ చెప్పు. నీ ఊరు? మండలం? ఇప్పుడు చెప్పు. పేరు మాధవ్ కదా?
70 75 02 69 57.
57. ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే ఉంటే ఉందని చెప్పు కోడని, లేదంటే అమ్మేసిన అని చెప్పు. తమ్ముడు నంబర్ ఇచ్చినారు, ఎవరైనా కానీ టైంపాస్ కాల్ చేయకుండా రైతులు కూడా కావాలనుకున్న వాళ్ళు చేయండి. ఊరికే టైంపాస్ కాల్ చేసి వాళ్ళు ఇసుకించకండి రైతుల్ని. రైతువే కదా.
ఇచ్చినాడంట. ఈయన్ని ఇప్పించుకోవాలా 500?
ఎవరిదన్నా బట్ట కూడా
నేను ఇప్పించుకోవాలా?
ఇదేనా పెద్ద?
1.15.
ఒకటి ఎంత కడిగినారు? ఎన్ని వంటలుంది? అన్నేసిందా? దీని జత దానికి పెట్టింటివా? అదొకటి ఇదొకటి కదా. ఇది మామూలు తూర్పు నడిదేనా? వందరనా కదా.
ఎర్ర బస్సులే సంబంధంలే.
ఏ ఊరు? గూడూరా? పేరు
లక్ష్మణ.
చెప్పన్నా. సిగ్గుపడతాడు ఈ మంచి పెళ్లి చూపులకు సిగ్గుపడినట. ఓరి నీ మంచి చేస్తారా? నువ్వే వ్యాపారస్తునివే కదా, వ్యాపారమే కదా.
లక్ష్మణలే.
మరి వ్యాపారస్తుని సిగ్గు అంటే చాలా ఎక్కువ సంపాదించావు నువ్వు. సిగ్గుపడే మంచి ఎక్కువ వేసింటాడు.
అన్ని మడత పెడతాడే.
చెప్పు నంబర్ చెప్పు.
99 51 94 21 21 24.
21 81 21 21 24.
24. 21 24.
నీది గూడూరు కదా? గూడూరు మండలం.
గూడూరు మండలం. లక్ష్మణ్ అంటే రాజానికి తెలిసిపోయిందిలే, రాజానికి మొత్తం తెలుసుగా.
ఎంత కమ్మినావు దాన్ని?
1,02,000.
1,02,000 కమ్మినావా? ఇది ఉందా ఇంకా? ఇది ఏం రేట్ అడుగుతున్నారంటే?
అడగలేదన్నా నిన్ను.
అడగలేదా? ఎద్దు కొంచెం దేశ దానికి దానికి తేడా కనపడుతున్నట్టు కనపడుతుంది ఇది కదా. ఇట్లా తూర్పు నాటిది కాదు, బెరికి. ఇది లక్ష కమ్మినావా? ఎన్ని పంటలు ఇది? 4 వాళ్ళు.
బాగుంది పెద్ద దూడ. ఆ? లక్ష 2 కమ్మినాడంట. ఇప్పుడు మొక్కు చెప్పి పెడతా. మా బావగారు మొక్కుతున్నారు, ఏం కావాలో అతనికి. ఏం బా? ఎక్కుతావా?
ఏడు తీస్తావా? ఏడు తీస్తాలే బావా, బావా.
ఎలా తీయాల బాబు? మొక్కినావు కదా, ఏం బావా చెప్పు. ఏం కావాలి నీకు? నీకేం కావాలి? శేఖరు?
వ్యాపారస్తులకి ఏమైనా లైసెన్స్ ఉందా? పక్కా సినిమా
లైసెనా?
లైసెన్స్ చూపి.
ఇక నీ లెక్క సహకారం కాదు.
లైసెన్స్ చూపి.
ఏదో అది వచ్చినాయి, ఇవి పెడుతున్నావు అన్న కాదు.
కానీ మీరు రైతులమయ్యా, మేము సహకారం
రైతు.
ఇలాగ పై పైన
తెచ్చినావా? ఎవరు? దానిపల్లె. రేటు?
1,16.
1,16. లాస్ట్? 1,12. అడిగినారా? వ్యాపారమా? పేరు?
దస్తగిరి.
దస్తగిరి. సెల్ నెంబర్ చెప్పు.
98 66 99 36 66.
66. దస్తగిరి అన్న సెల్ నెంబర్ ఇచ్చినాడు. టైంపాస్ కాల్ చేయకుండా మీకు ఎద్దులు కావాలంటే ఎద్దులు, ఎంపగొడ్లు కావాలంటే ఎంపగొడ్లు, పోటేళ్ళు కావాలంటే పోటేళ్ళు. ఆ? పోటేళ్ళు లేదా? ఎద్దులు, ఆవులు కొన్నా? ఆవులు కొన్నా?
ఆవులు లేదు. ఆవులు కూడా.
ఏమన్నా కావాలంటే కూడా ఫోన్ చేసి కనుక్కోండి అన్నని. ఎవరు?
ఫ్యామిలీ.
ఫ్యామిలీ. పడలు?
250.
250. బండ పోతాయా?
బండ పోయి వచ్చినాయి.
బండ పోయి వచ్చినాయా? పనులన్నీ వేసినాయా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఉన్నాయిగా. లాస్ట్? ఎవరంటివి? పేరు? అంకాలప్ప. సెల్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబర్ కొత్త నెంబర్ అన్నీ చెప్పులే.
95 73 63 48 93.
93. వ్యాపారమే కదా. అంకాలప్ప సెల్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా రైతులు అన్నకి ఏం కావాలో అవే అడగండి, మీకు ఏం కావాలో అవే అడగండి.
ఒకదానే? మరి నువ్వు లాస్ట్ అడిగేయాలని 20కి. దగ్గరికి వచ్చినారు, ఇంకా 10,000 తేడా ఉంది. సర్లే. ఇవి కూడా నీవేనా అంకలప? ఎద్దుల కాడొచ్చి కూడా భజనలు చేస్తారా? బాగున్నారా? యూట్యూబ్లో. అన్న, ఎవరు? ఇటు తిరిగి మరి కోడలు కల్లా నిలబడు. పనులు వేసినా? సంవత్సరం అబ్దుల్లా. ఏం రేటు చెప్పినావు మరి? 1,18,000 చెప్పి.
1,10,000 పట్టిస్తాను.
పేరు?
నా పేరు దామోదర్ రెడ్డి.
దామోదర్ రెడ్డి. సెల్ నెంబర్ చెప్పు.
9603398752.
వ్యాపారం కదా? నీ కాడ ఎద్దులా కోడలేనా? దామోదర్ రెడ్డి దగ్గరన్నా, అన్న దగ్గర ఎప్పుడు కోడలే ఉంటాయి, కోదాడ నుండి తెస్తాడు. మంచి వ్యాపారస్తుడు. మన రైతులు ఏం కావాలో అవి అడిగి తెలుసుకోండి, కానీ టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. అన్నకు ముందే కోపం ఎక్కువ. అవసరమైతే సెల్లులో ఉండి కొడతారు చూడండి.
అయితే కన్ఫర్మ్. అయితే కన్ఫర్మ్.
ఆ?
ఆ మాట అయితే కన్ఫర్మ్.
మరి నీ లెక్క నువ్వు భజన చేసావని భజన చేయడు.
నేనేం భజన చేసా అంటున్నాడు.
ఆయననే అంటున్నాడు ఇప్పుడు. ఇందాక ఆయన భజన అనేదానికే చెప్తున్నది. మంచి సాధువులకు సాధువు, కోపస్తులకు కోపస్తుడు.
అన్ని రకాలు ఉన్నాడు, అన్ని విధాలుగా ఉన్నాడు.
మంచి రైతు.
రైతు కాదు, వ్యాపారస్తుడు.
వ్యాపారస్తుడు, రైతు కూడా మంచి. ఆ మంచి ఇండ్లు చూసినప్పుడు నేను అన్నా. ఏ, ఊకుండు దామోదర్ రెడ్డి అన్నా, ఏందట మాట్లాడతావు? ఏ పైకి లేసి లేచి చెప్పాలనుకున్నావా? ఇంకా వ్యాపారం చేసి చేసి పట్టక పైపో మంచి కాళ్ళు. ఏలే, మంచిగా దెబ్బ తగిలింది. కింద పడినావా ఎప్పుడు? ఏ బైక్ మీద ఉంటే? ఓ రేని. ఎవరు దూలు? కోటకొండ, పి కోటకొండనా? పని లేదులే కదా? పాల పళ్ళు దుల్లు. గెలం కూడా పోయలేవు కదా? ఎన్ని నెలలు ఉంటాయి? 8 నెలలు, 9 నెలలు. ఏం రేటు చెప్పినా మరి మూడు? 1,02,000. దాని పక్కంది 58 అడుగుతున్నారు మరి జత. ఏ, తక్కువ పట్టుకొచ్చినట్టు, తక్కువ పట్టుకొచ్చినట్టు అమ్మేసినావా? ఓ జత.
అవు. నంబర్ చెప్పు.
94, 91, 85, 80, 36.
పేరు?
వెంకట్రాముడు.
వెంకట్రాముడు. పి కోటకొండ వెంకట్రాముడు.
కోటకొండ.
పి కోటకొండ వెంకట్రాముడు. వ్యాపారమే కదా?
వ్యాపారం.
కోడిదూళ్ళేనా, ఎద్దులు కూడా?
కోడిదూళ్ళు, ఎద్దులు అన్ని
అన్నీ ఉంటాయి. ఓకే.
రెండు బళ్ళు దూడ ఉంటాడు, ఒకటి పెడతావా?
ఆ ఎద్దు ఎవరిది? పోదాం రా, పట్టి ఎవరికైనా పెడదాం. వెంకటరాముడు అన్న నంబర్ ఇచ్చినాడు, టైంపాస్ కాల్ చేయొద్దండి రైతులు కూడా, దయచేసి చెప్తున్నాను. మీకు కోడలు కావాలంటే కోడలు మాట్లాడుకోండి, ఎద్దులు కావాలంటే ఎద్దులు మాట్లాడుకోండి, అన్నీ ఉంటాయి మంచి దగ్గర. ఎవరు?
మల్యాల.
మల్యాల. వ్యాపారమా?
వ్యాపారం.
ఏ వ్యాపారం చేస్తావు?
పసుల వ్యాపారం.
ఏంటేంటివి?
ఎద్దులు, గొర్రెలు, జీవాలు, అన్ని, ఎంపగొడ్లు.
అన్నీ చేస్తావా?
అన్ని.
పేరు? చంద్రశేఖర్. నీ పేరు? రాజు. నీదెవరు? సనగొండ్ల. సనగొండ్ల, మల్యాల మూడు ఊర్లు కలిసి వచ్చినారా మా ఊరికి?
నాలుగు ఊర్లు గారు కలిసింది మరి తప్పైంది నీకు ఇంకా. అవి ఇట్లా తొలి కలిస్తే నాలుగు ఊర్లు.
ఆ పిల్లోడు కలిసాడు.
1,10,000కి అడిగితే, "ఏ, బాగా అడిగినావు అంట."
మరి అంటే ఆయప్ప కూడా బాగా అడిగినావంటే మంచి పేరే కదా. బాగా అడిగినా నీకే పేరు ఇచ్చినాడు, నువ్వు మళ్ళా బాగా లేదంటావు.
అబ్బా.
సెల్ నెంబర్ చెప్పు.
76, 75, 08, 18, 82.
చంద్రశేఖర్ సెల్ నంబర్ ఇది. రైతులు బాగా ఫోన్ చేసి విసిగించండి ఈ మనిషిని.
చేయమను. ఉండేవి చెప్తా.
ఉండేవి చెప్పు, బాగా విసిగించండి. టైంపాస్ కాల్, ఇంతవరకు టైంపాస్ కాల్ చేయొద్దండి నన్ను. ఈ మనిషిని ఒక్కరిని టైంపాస్ కాల్ చేసి ఆడుకోండి.
68 చెప్పిన.
ఎన్ని పళ్ళు ఉంది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఎంత ఎత్తుంది? ఎంత ఎత్తుంది?
సైజు కొలతలేంగా.
కొలచాల మరి.
సైజు కొలత.
అన్నా.
ఇంకా దాన్ని దాంట్లో ఉన్నాడంటే మాటలు నేర్చేకి.
లాస్ట్ అడిగేయాలని.
వస్తే రైతులు అటు ఇటు
ఇప్పుడే మీరు చెప్పే కాడికన్నా.
60 దగ్గర ఇస్తాం అనుకో. 60.
60కి. గెలమవుతుందా? ఏ సెండుకి అయింది? అడుగు మరాడా కోడని, నాది కదా అది. ఇది నక్లాపల్లె మంచి చాలా ప్రతి సంతలో కనపడతాడు. ఎందుకు ఈ మనిషి? ఆ? ఏనా వ్యాపారం చేస్తున్నావా? నేను కొనను, అమ్మను.
ఎవరు?
ఆ మంచిని పంపి, ఆ మంచిని పంపి.
ఈ మంచి దింపు ఫస్ట్.
ఆ మంచిని దింపాలా, ఎద్దలు దింపాలా?
అట్లా.
ఎద్దలు దింపాలి కదా, ఆ మంచిని ఎవరు చూస్తారు?
నా మంచి కూడా చూస్తారు.
నా మంచిని చూడాలని వాళ్ళు ఎవరో ఇంకా.
ఎద్దులతో పాటు మంచి కూడా మేము.
ఏం రేటు చెప్పినావునా?
ఇక్కడ చెప్పు.
ఏం రేటు చెప్పినావు?
1,10,000 చెప్పిన. 1,10,000.
1,10,000? బాగున్నావా? రేటు ఎంత కడుగుతున్నారు?
96 కడుగుతున్నారు. 96.
96 కడుగుతున్నారా? మరి ఆడికి వెళ్ళని ఇక్కడ చూడు, దానిలో ఏం చూసోలేవు, కొట్లాడుతుంటే మామూలే లేవు.
మేము 1,01,000కి ఇవ్వాలని.
ఫస్ట్ చూసి మాట్లాడు.
1,01,000కి.
1,01,000కి వెళ్ళని. పేరు?
పేరు నారాయణ. నా పేరు నారాయణ.
నారాయణ. ఏ ఊరు?
కొత్తపల్లి, ఆరు కొత్తపల్లి.
ఆరు కొత్తపల్లె. సెల్ నెంబర్ ఉందా? వ్యాపారమా రైతువే?
వ్యాపారమే.
చెప్పు నంబర్ చెప్పు.
9502558511.
11. నీ కాడ ఎన్ని రకాల ఎద్దులు ఏమైనా ఉంటాయా? ఎద్దులు కోడలు అని.
ఏవైనా ఉంటాయి మక్కడ, యావైనా ఉంటాయి.
అన్న నంబర్ చెప్పినాడు. రైతులు మామూలుగా వీడియో వచ్చి కాల్ చేసేటప్పుడు కొంచెం వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా అడిగి అన్నని ఏం కావాలో అడగండి. మంచి రేట్, మంచి ఎద్దులు వచ్చినట్టున్నాయి ఈరోజు అన్నీ.
ఇది అట్లా తీసిన దాన్ని.
యూట్యూబ్లో వస్తుందన్నా. ఈరోజు సంత కొంచెం రైజ్ అయినట్టుంది, జనాలు బాగా వచ్చినాయి, జనాలు బాగానే వచ్చినట్టున్నారు. ఏ బాయ్, ఎద్దులు పట్టుకొచ్చావా? ఇవేనా? కడలు వేసినాయి కదా.
ఏం రేటు చెప్పినావు ఎద్దుల్ని? ఎంత కడుతున్నారు మరి?
120 కడుతున్నారు.
ఎన్ని ఇత్తనాలే?
రెండు మూడు ఇత్తనాలు.
అంతేనా? కొట్ట కొట్టేనాలే?
నిరుడే ఒకటి కొట్టినది.
నిరుడేనా? ఏ పాల మాల కొట్టినా మరి ఎద్దుల్ని? రా. ఎన్ని పళ్ళు ఉన్నాయి కోడలు? ఆ? నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయా? ఏ ఊరు పెద్దనా? ఏ ఊరు? ఎల్లుగూడ. ఎన్గోడు. ఏం చెప్పినావు? 1,30,000. అడుగుతున్నారా? ఏం అడుగుతున్నారు? లాస్ట్ కాడికి వెళ్ళను?
20 పైన ఇస్తాను.
20 పైన. వ్యాపారమా?
అవునా, వ్యాపారం.
పేరు?
నరసింహుడు.
ఎలుగోడు నరసింహుడా?
ఎంగోడు.
ఎంగోడు నరసింహుడు. సెల్ నెంబర్ ఉందా? చెప్పు మరి.
9581.
95.
81. 83. 86. 28.
28. ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే నీ దగ్గర ఎన్ని రకాలైన ఎద్దులు ఉంటాయి కదా? ఎద్దులు, కోడలు, ఆవులు, బరగొడ్లు కూడా అన్నీ. ఆ? ఓకే, ఫోన్ చేస్తే చెప్పనా?
చెప్తానన్నా.